Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి మార్కెట్లోకి కొత్త రకం స్ప్రింగ్లు వచ్చిందన్నమాట. అంటే ఈ బండి చూసి నేను, ఇది వచ్చేసి మనోడి బండి. ఒకసారి ఇది చూడండి. ఇది నేను నార్మల్ మనం బెడ్లు మనం స్ప్రింగ్లు ఎట్లా వేస్తాం, మన అప్పి బెడ్లకి దానిపైన స్ప్రింగ్ వేస్తాం అనమాట. దీనికి ఏంటంటే మా స్ప్రింగ్ బెడ్ లేకుండా డైరెక్ట్ స్ప్రింగ్లు ఉన్నాయి, అది కూడా డబుల్ ఉన్నాయి అనమాట. ఇది ఎక్కడ చూపించారో తెలియదు లేక మొత్తానికి అయితే భలే యాక్షన్ ఉంది. చూపిస్తున్నాను స్ప్రింగ్లు ఎలా ఉన్నాయి అనేది. ఇంకో లెఫ్ట్ రైట్ చూడండి స్ప్రింగ్లు, అక్కడ స్ప్రింగ్లు స్ప్రింగ్లు లోపల ఒకటి ఉంది, ప్లస్ బయట కూడా ఒకటి ఉంది. చూసారా ఎలా ఉన్నది? ప్లస్ అటు కూడా చూడండి, సేమ్ టు సేమ్ అలానే ఉంది. ఈ బండి చేసుకొచ్చారు మన దగ్గరికి. ఏందా అని చెప్పేసి బ్లూ కలర్ లో ఏదో ఉన్నాయి ఏందా అని చెప్పేసి చెక్ చేస్తే ఈ స్ప్రింగ్లు అనమాట. స్ప్రింగ్లు ఎమ్మర్ చేస్తే స్ప్రింగ్ పైన ఒకటి ఉంది, ప్లస్ ఇంకోటి లోపల కూడా ఇంకోటి ఉంది అనమాట. దగ్గర పోయి చూసినా విచిత్రంగా ఉంది. అయితే ఇప్పుడు ఇది ఇప్పుడు దీని యొక్క యాక్షన్ ఎలా ఉందని చూద్దాం మనం. సైడ్ చూడండి, నాలుగేళ్ళు పడుతున్నాయి అనమాట. అంటే కరెక్ట్ లేదు కానీ మూడున్నర పడుతున్నాయి. అంటే మన అప్పి ఆటోకి మెయిన్ ఇదే అనమాట మనం స్ప్రింగ్లు అయితే చూసుకునేది. ఇప్పుడు ఇది ఎలా ఉందనే చూద్దాం యాక్షన్ అనేది. యాక్షన్ స్మూత్ గా ఉందన్నమాట. ఈ ట్రైల్ వేస్తే ఎలా ఉంటుందనే తెలియలేదు కానీ మొత్తానికి అయితే యాక్షన్ మాత్రం ఇలా స్ప్రింగ్ స్ప్రింగ్ యాక్షన్ తో స్ప్రింగ్ తో ఊగుతుంది అనమాట. ఇది ఒక రకమైన స్ప్రింగ్ అనమాట బండికి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎటు సైడ్ వేస్తారో ఏమో తెలియదు కానీ మొత్తానికి అయితే ఇది ఇది ఒక రకమైన స్ప్రింగిల్ సిస్టమ్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఎలాంటి స్ప్రింగులు అప్పి ఆటోకి స్ప్రింగులు ఏమైనా ఉంటే మీరు కూడా మనకి చెప్పండి ఈ స్ప్రింగులు ఎక్కడ వేస్తారు అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చలేకండి. అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.